తీసిన ఇప్పుడు వద్దులే. ఏమైనా మాట్లాడుర్రి. మామిడికాయలు ఎట్లున్నాయి మీ మామిడికాయలు?
ఫోటో ఇట్లా పడనీయ కావాలి.
ఏ లేదు అత్తమ్మ. మాట్లాడత్తమ్మా.
అసలే ఈ జాకెట్ మంచిగా లేదు.
మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
అత్త కోడలు చేస్తుర్రు.
టైం చూసినావా?
నువ్వు తర్వాత చెప్పేసి.
50 కాయలు అయితే అయినాయి.
ఉమ్,
ఈ 50 కాయలు అయితే మా ఆడబిడ్డ అవన్నీ కట్ చేసి పెట్టింది.
ఉమ్,
ఇవన్నీ కట్ చేసి పెట్టింది. ఇవన్నీ కొడతాడు మా మామయ్య.
ఉమ్,
ఇగో గిన్నె చెక్కలు అయినాయి. ఇవన్నీ కొట్టాలి ఇంకా.
ఉమ్,
కొడతా అంటే తుడుస్తా ఉన్నాం మా అత్తమ్మ నేను. ఇప్పటిదాకా మా ఆడబిడ్డ తుడిచింది, ఇప్పుడు నేను తుడుస్తున్నా.
ఉమ్,
ఇలా నీట్గా ఉంటాయి మా చెట్టువే,
ఉమ్.
పుల్లగా ఉంటాయి.
అమ్మ కాండ్రా
ఆ,
నేను చూసిన మీద.
మీద ఎవరు?
మా తాత మీద.
మీ తాత మీద నువ్వు టాయిలెట్ పోసినావా?
ఆ, ఆ.
మంచి పని చేసినావు.
అప్పుడు చిన్నప్పుడు.
చిన్నప్పుడు.
ఏయ్ దెబ్బ నువ్వు బుధగరిస్తే పలుకుతుంది.
అంతా.
మామయ్య, అయ్య అయితే మీ అమ్మమ్మల తాత పేరేం పేరు?
అమ్మ.
మీ అమ్మమ్మల నాయన పేరు? తాత పేరు.
మా నాయన నాయన
ఆ,
పెద్దమల్లయ్య పెద్దమల్లయ్య.
పెద్ద మల్లయ్యనా?
మీ అమ్మ పేరు?
అంబక్క.
అంబక్క.
ఆ, నాయనమ్మ పేరు?
మా అమ్మమ్మ ఏం పేరు అమ్మ?
అమ్మ గట్ల ఎట్లా మర్చిపోతావే? రేపు కావాలి కదా పేర్లు.
రా పడండి.
ఆ? మీ నాయనమ్మ పేరు, మీ తాత పేరు కావాలి.
చిన్న చిన్న
కాదు లెక్క లెక్క ఉంది ఆడుకున్నాను చిన్నప్పుడు మాట అది ఓ లేదు లేదు ఒక.
ఆ? ఆ. కొద్దిసేపు ఎక్కువ మాట్లాడేస్తా.
తీసేది అనుమానం ఉంది. తీసేస్తాను.
ఏం చేస్తున్నారు మీరు అంత ఇప్పుడు?
నొప్పులు కొట్టి ఏర్పడుతూనే ఉంటాను.
అరే చెప్పురే.
తీసే
చెక్కలు కొడుతున్నావు అమ్మా. మా మామయ్య మామిడికాయలు కట్ చేస్తుండు. మీ మమ్మీ అవి తోకలు కట్ చేస్తుంది. మా అత్తమ్మ చూస్తుంది, నేను చూస్తున్నా.
ఉమ్.
మామయ్య, ఇవి ఎట్లా ఎప్పుడు నేర్చుకున్నావు ఇట్లా కొట్టుడు?
అమ్మా, చాలా ఆనందారా.
ఆ, చాలా ఆయన మంచిగా చెక్క ఇట్లా వలగకుండా నీట్గా కొడుతున్నావు.
అబ్బా.
ఎవరు నేర్పించి? మీ నాన్ననా?
మంచిగా.
మీ నాన్ననా, మీ అమ్మనా?
మా అమ్మ.
మీ అమ్మనేనా?
మా అమ్మ కొట్టపోయేది.
ఇలా
మీ అమ్మ గట్టిదే పో.
మా అమ్మ కొట్టపోయేది.
చిన్న కాయలు 50 అయినాయా?
మీ అమ్మ కొట్టవేదా? కెమెరామ్యాన్ ఒక్కసారి కూడా వాడాల.
50 అయినాయి కదా.
ఆగురే కానీ కొట్టండి.
ఎన్ని?
60.
60. పూర్తావా? ఎంత? నాలుగు.
వద్దులే.
చేయి పెట్టు.
ఏంటిదే?
ఇది నేను తీస్తా, నువ్వు తీస్తా.
వద్దు.
నేను పెరుగు తెప్పించుకున్నా పొద్దున. ఆడ కూడా పెరుగు.
అడుగు పో, చలేస్తుంది పో. అప్పుడప్పుడు వదినతోటి మాట్లాడుకుంటూ.
గోళాలు.
ఎర్రగైతుంది కోళ్ళు. ఇప్పుడు వాసన వస్తలేదు.
ఇప్పుడు
కాదు.
అమ్మ, ఇంట్లో లైట్.
ఆగు లోపు.
అమ్మ, గింజలు.
తీసుకోరా ఈడ.
వీడియో.
లోపు
ఇటు తిప్పిపోవాలి నేను. ఇటు తిప్పి కూర్చుంది.
తిప్పినా.
కడుక్కునే మళ్ళీ ఇంత కారం
అను గా ఊరికే కత్తి తెస్తావా?
కత్త.
కత్తి.
కత్తిపీట కడక రావాలి, తోకలు పోయాలి ఒకరు.
కత్తి తీసుకో.
కత్తి లేదే.
వావ్, స్మెల్ అదిరిపోతుంది.
అది ఉంటే కట్టుకుంటారు.
బబ్లు, స్మెల్ ఎట్లుంది? మంచిగా అనిపిస్తుంది కదా, వెల్లుల్లి స్మెల్.
జాగ్రత్త. అలా సంగతి వస్తున్నది.
చల్లారి బీరు దానికి చల్లారి పక్క పెట్టినాను.
పర్వాలేదు అమ్మకారం.
ఆ?
పర్వాలేదు.
ఏ ఎందుకైతుంది?
అత్త
అమ్మమ్మ, నూనె పోసినారు అంతేనా?
మాట్లాడు.
నూనె పోసి కలుపుతున్నా. ఇక చెక్కలు కొట్టినాక చల్లారినాక చెక్కలు ఇంట్లో వేసి కలిపి 2 రోజులు ఇలా ఉంచి జార్లకి ఎత్తుకుంటాం.
మళ్ళా కొందరు ఎట్లా చేస్తారంటే ఉప్పు కారంలోనే పొడులలోనే మామిడికాయలు వేసిన తర్వాత నూనె పోస్తారు. అట్లనే బెస్ట్ ఇట్లనా?
పచ్చి నూనె పోస్తారు.
ఎందుకని అట్లా?
కొంతమంది ఆరబెడతారు చెక్కలు.
ఎందుకు ఇన్ని రకాలుగా?
ఏమో మనకు నచ్చదు, మనం ఎందుకంటే పెట్టింది కలుపుకున్నాం.
అది తినకూడదురా పండు.
కలపాలి, ముగ్గురు అయితే ముగ్గురు నువ్వు అనుష రావే.
ఇంకేదో
ముగ్గురు నలుగురు కలపాలి.
ముగ్గురు వద్దు,
ముగ్గురే కలపాలి.
కట్టి పోసొచ్చు.
కలుపు నాకు నలుగురు మీ ఇద్దరు
ఇక నూనె నూనె మంచిగా ఉంటుంది.
కలుపు.
ఐదుగురు అయితే కలుపు.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు పీసు రాదు.
అదేం చూద్దాం.
ఇక పచ్చడి బాగుందంటే మా వదిన కలపడం వల్లనే సూపర్ వచ్చిందని ఇక ఈమె ఈమెనే ఎత్తుకుంటుంది.
టేస్ట్
ఆడవుతుందమ్మా.
ఒక్కరోజు కాదురా.
టేస్ట్ ఇంకా బాగుంటది.
ఉప్పు తక్కువ పోసిన, ఉప్పు తక్కువ పోసిన, మళ్ళా కలిపినప్పుడు ఎక్కువ ఇంత పోసుకోవాలి.
ఆహా, చెప్పినా ఫ్రెండ్స్, అంతే అట్నే చేస్తుంది.
అయ్యా ఎందుకు
ఏమో భయం అయింది. అది వేరే దంచినప్పుడు.
ఓ మస్తు నూనె సరిపోయింది, కరెక్ట్ అయింది.
కరెక్ట్ 3 కిలోలు,
చాలా మమ్మీ అంత తీయకరా మమ్మీ.
అంతా వచ్చినావు?
3 కిలోలు పోసి
నేను పెరుగు తెప్పించుకున్నా పొద్దున, ఆడ కూడా పెరుగే తింటున్నా.
అడుగు పో, చలేస్తుందా పో.
అప్పుడప్పుడు వదినతోటి మాట్లాడుకుంటూ
పొంగు మంచి
ఇష్టపడుతుంది అనుష, పొంగు మంచి చేసుకోమ్మా, అందుకే వరమ్మ అని పేరు ఉంటుంది అక్కడ.
సరే. ఇంకెందుకు చూస్తాను, ఇంక నీళ్ళు లేవా లోటాల?
ఇంకెందుకు మళ్ళీ చేయగలుగుతా అట్లా పడతాయి.
చేయగడుకుంటా పడ తుడుచుకుంటా.
టేస్ట్లోనే
లోటా నీళ్ళు ఉండే కదరా,
అమ్మ కలిపే ఒకసారి.
చెయ్యి నీళ్ళు పడతాను.
పడనే పడని గిట్ల లోటు ఇంత అయ్యా.
కొంచెం సరిపోతుంది మరి.
సరే సరే.
అమ్మ అమ్మ గంటతో చూపి అమ్మ నన్ను.
ఫోన్ తీసుకురా మళ్ళీ ఫోన్
పిలిచిన వారా అక్కడ మీ అమ్మ బుక్ పెద్దమ్మ
సరే అమ్మకి చేస్తావా?
అసలు కొంచెం అంత వేద్దాం.
అమ్మ నేను పండిపోయినా అమ్మ,
చాలమ్మా, తీయనీకి మళ్ళా
నేను కిరణ్ పండిపోయినా.
మా అమ్మ ఉంటారు.
పప్పులు.
బబ్బులు ఏడున్నాడు, బబ్బులు ఏడుస్తారు కాదు అక్కడ మొత్తం లాంగ్ వీడియో ఎప్పుడు చేస్తావు?